హైదరాబాద్ మార్కెట్ ప్రైస్ తక్కువ ఉంటుంది. ఫ్లాట్ కాస్ట్ కానీ, విల్లా కాస్ట్ కానీ, ఓపెన్ ఫ్లాట్ కాస్ట్ కానీ ఏదైనా హైదరాబాద్ మార్కెట్ చాలా తక్కువగా ఉంటుంది.
సో మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలి, రియల్ ఎస్టేట్లో ఎక్కడో ఒక చోట ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి కొనేయడం బెటర్ అని మీ ఉద్దేశం.
నేనేం చెప్తాను సార్, పది లక్షలని మీకు ఇంకొక పది లక్షలు లోన్ వస్తుంది అనుకోని ప్రాపర్టీ కొనండి. ఇరవై లక్షల వర్త్ ప్రాపర్టీ ఎక్కడ దొరికితే అక్కడ కొనండి. మీ దగ్గర యాభై లక్షలు ఉన్నాయి, ఆ యాభై లక్షలు ఇన్వెస్ట్ చేయండి ఇప్పుడు.
సార్, అయితే IT employees ఎక్కువగా అంటే మా ఇన్వెస్ట్మెంట్లే చూస్తారా, లేదంటే వాళ్ళు ఏదైనా ఇప్పుడు వీకెండ్ హోమ్స్ కానీ ఇట్లాంటి ఫెసిలిటీస్ గురించి ఎక్కువ ఆలోచిస్తారు?
ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీరు ఉంటుంది. కొంతమంది స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్స్ కొనేసి రీసేల్ చేసుకుంటుంటారు. ఒక్కొక్కరు ఇన్వెస్ట్మెంట్ ఒక్కొక్కలా ఉంటుంది. ఎందుకంటే ఎగ్జిస్ట్ డెఫినెట్గా market two thousand twenty six tremendous market ఉంటుంది. మీకు దసరా అక్టోబర్ నవంబర్ నుంచి మార్కెట్ చాలా బాగా వస్తుంటుంది, చాలా మంచి ప్రైసెస్ పెరుగుతాయి మార్కెట్.
నమస్తే, welcome to three T V real estate. Global market కొంచెం స్లోగా నడుస్తుంది, మనం షేర్ మార్కెట్ కూడా చూస్తున్నాము, కొంచెం స్లోగానే ఉంది. సో ఈ పరిస్థితుల్లో ఓవరాల్గా ఇండియాలో మనకి రియల్ ఎస్టేట్ మార్కెట్ ఎలా ఉంది, ఏ సిటీస్లో రియల్ ఎస్టేట్ మార్కెట్ డెవలప్ అవుతుంది అండ్ ఏ సిటీలో డల్గా ఉంది అనేది, ఇట్లాంటి కొన్ని విషయాల్ని మనతో డిస్కస్ చేయడానికి రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ రాజేష్ రెడ్డి గారు మనతో ఉన్నారు. సో సార్ని అడిగి ఈరోజు మనం ఓవరాల్ ఇండియాలో రియల్ ఎస్టేట్ మార్కెట్ ఎలా ఉంది అండ్ ఓవరాల్ ఇండియాలో రియల్ ఎస్టేట్ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అయితే మనకి చూస్తున్నాం గ్లోబల్ మార్కెట్ కొద్దిగా రెసెషన్ ఎఫెక్ట్ అయితే బాగానే ఉంది, లే ఆఫ్లు జరుగుతున్నాయి బాగా. సో ఈ పరిస్థితుల్లో ఓవరాల్ ఇండియాలో మనకి రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎట్లా ఉంది సార్?
ఓవరాల్ indian real estate చూసినట్టయితే కొంచెం స్లోనే కనబడుతుంది. అలానే వరస్ట్గా అయితే ఏం లేదు, మార్కెట్ నడుస్తుంది, ఆన్గోయింగ్ ఉంది. బట్ ఏంటంటే ఇంత గతంతో మార్కెట్తో పోలిస్తే ఇప్పుడు కొంచెం స్లో ఉందని చెప్పొచ్చు మనము. సో కొత్త కమ్యూనిటీస్ ప్రైస్ కానీ, కొన్ని విల్లా ప్రాజెక్టులు కానీ ఓపెన్ ఫ్లాట్ మార్కెట్లో కొంత స్తబ్దత, కొంచెం స్లో అయింది, ప్రాజెక్టులన్నీ స్లో అయినాయి. ఎవరైతే టాప్ బిల్డర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఆన్గోయింగ్ ప్రాజెక్టులు బాగానే నడుస్తున్నాయి, బుకింగ్స్ ఉన్నాయి, మంచి సేల్స్ ఉన్నాయి వాళ్ళకి. సో ఎవరైతే స్టార్టప్స్ ఉన్నారో, కొంత మిడ్ టర్మ్ కంపెనీస్ ఉన్నాయో వాళ్ళకే కొంత ఎఫెక్ట్ ఉంది. మనకు ఢిల్లీ కానీ, నోయిడా కానీ, గూర్గాం కానీ, హైదరాబాద్ కానీ, బాంబే మార్కెట్ బాగా నడుస్తున్నాయి. కొంచెం బెంగళూరు మార్కెట్, చెన్నై మార్కెట్ కొంచెం స్లోగా ఉన్నాయి. హైదరాబాద్ మార్కెట్ కొంచెం పర్లేదు, వీటితో కంపారిటివ్లీ హైదరాబాద్ మార్కెట్ స్టేబుల్గా నడుస్తుంది. సో ఇండియన్ మార్కెట్లో మెయిన్గా ఇవన్నీ మన గోల్డ్ ఇష్యూ అయిపోయింది, మనకు షేర్ మార్కెట్ ఇష్యూ అయిపోయింది, గ్లోబల్ రిసెషన్ అయిపోయింది, IT recession కొంచెం లే ఆఫ్లు జరుగుతుండడంతో కొంచెం మనకు మార్కెట్ స్లో ఉంది. మెయిన్గా రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ చాలా వరకు కూడా IT people నుంచి ఎక్కువగా ఉంటాయి. ఫార్టీ పర్సెంట్ వాళ్ళదే ఉంటుంది, ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్. సో వాళ్ళది కొంచెం లే ఆఫ్లు, రెసిషన్స్ ఉండడము, గతంతో పాటు గత కోవిడ్ టైంలో వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇన్వెస్ట్మెంట్ ఉన్న వాటికంటే ఎక్కువ చేసి పెట్టడము కొంచెం ఎఫెక్ట్గా ఉంది. ఎందుకంటే మనకు మీరు టూ థౌజండ్ ట్వంటీ one to twenty three twenty three వరకు ఆ టూ ఇయర్స్ చాలా పీక్ ఇన్వెస్ట్మెంట్స్, చాలా బాగా చాలా ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఒక్కొక్కరు టూ టు త్రీ ఇన్వెస్ట్మెంట్ చేశారు. సో ఇవన్నీ కూడా ఇవాళ మల్టిప్లై అవుతున్నాయి. దాంతోపాటు వాళ్ళు పెట్టినటువంటి లోన్స్ కానీ, ఆర్బీఐ రెపో రేట్స్ పెంచడం, ఇవన్నీ కూడా కొద్దిగా ఎఫెక్ట్ ఉంది మార్కెట్ మీద. సో ఎందుకంటే అప్పుడు మార్కెట్ చాలా బాగా నడిచింది. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ కూడా చాలా జరిగినాయి. కోవిడ్ టైంలో కా ఇంట్లో ఉండడము, ఖర్చులు లేకపోవడము, పేమెంట్స్ అందరి దగ్గర క్యాష్ బ్యాంక్లో అమౌంట్స్ సేవింగ్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే అప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువగా చేయడము, ఒక్కొక్కరు రెండు మూడు ప్రాపర్టీలు తీసుకోవడం వల్ల ఏమైందంటే అప్పుడు అమౌంట్ ఉంది కాబట్టి ఇన్వెస్ట్ చేశారు. ఇప్పుడు ఏమైందంటే అప్పుడు బ్యాంక్ రెపో రేట్లో లైక్ మీరు ఒక flat cost six point five percent ఇచ్చేవాళ్ళు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. ఇవాళ అది eight point two, eight point five, nine point five దాకా పెరిగింది, రెపో రేట్స్ పెరిగినాయి. సో దాని ప్రకారం ఏంటంటే twenty to thirty percent of prices కూడా పెరగడం వల్ల దానివల్ల ఎఫెక్ట్గా ఉంది మార్కెట్. ఇటు ఆర్బీఐ ఎఫెక్ట్ అవుతుంది, ఇటు రెసిషన్ అయితేంది, లే ఆఫ్లు అయితేంది, ఇటు షేర్ మార్కెట్ ఇష్యూస్ అయితేంది, అదేవిధంగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని ఇష్యూస్, వార్స్ అయితేంది, ఇవన్నీ ఎఫెక్ట్ చూసి కొంత గ్లోబల్ ఎకానమీ అయితే రెసిషన్లో ఉన్నమాట వాస్తవం. మార్కెట్ కొంత స్లోగా ఉంది. Not only real estate, A A market అయినా ఏ ప్రోడక్ట్ కంపెనీ అయినా కూడా అట్లే నడుస్తుంది ఇప్పుడు.
సరే, అయితే ఇప్పుడు మనకి ఎన్ఆర్ఐలు ఇండియాలో ఇన్వెస్ట్ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు, వాళ్ళ ఇంట్రెస్ట్ ఎట్లా ఉంది ఇండియా మీద?
ఎన్ఆర్ఐలు ఎప్పుడు కూడా వాళ్ళ హైదరాబాద్ మార్కెట్లో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళది ఉంటుంది ఎప్పుడు కూడా. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక రోజు హైదరాబాద్ కానీ లేదా ఇండియాకి కానీ తిరిగి వచ్చినప్పుడు వాళ్ళకు సొంత ఇంటి కల అనేది, ఒక ఫ్లాట్ అనేది ఉండాలి, లేదా వెకేషన్లో వచ్చినప్పుడు మాకు ఒక ఫ్లాట్ ఉండాలి గేటెడ్ కమ్యూనిటీలో అనే ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళు ఎక్కువ గేటెడ్ కమ్యూనిటీలో, విల్లాలు, ఓపెన్ ఫ్లాటింగ్లో అయితే పెద్ద లావిష్ ప్లాట్ చూసుకొని ఇన్వెస్ట్ చేస్తుంటారు. వాళ్ళది కూడా బాగానే ఉంది. సో కొంచెం ఈ మధ్యలో ట్రంప్ వచ్చిన తర్వాత కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ అవ్వడము, అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్తో అయితేంది, కొంచెం డిఫికల్టీ ఉంది అక్కడ మార్కెట్.
సో మన ఇండియాలో ఇన్వెస్ట్ చేయాలంటే కూడా ఫైవ్ పర్సెంట్ కంపల్సరీగా
ఫైవ్ పర్సెంట్ ట్యాక్సేషన్ మాకు కట్టాలి అనే జీవో కూడా తేబోతున్నారు వాళ్ళు. ఇంకా అది అమల్లోకి రాలేదు. మేబీ ఛాన్స్ ఉంది, అది వచ్చే అవకాశం ఉంది అది త్వరలోనే. అది వస్తే మాత్రం కొద్దిగా ఎఫెక్ట్ అవుతుంది మన వాళ్ళకి.
సార్, కంపేరిటివ్ అంటే మనకి ఇండియాలో ఉన్న మెట్రోపాలిటన్ సిటీస్ అన్ని తీసుకుంటే ఏ సిటీలో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్లు జరుగుతున్నాయి రియల్ ఎస్టేట్ మీద? అంటే ఫ్లెక్సిబిలిటీ, ఫీజిబిలిటీ అనేది కస్టమర్కి ఏ సిటీ బాగా అనిపిస్తుంది?
హైదరాబాద్ మార్కెట్ ప్రైస్ తక్కువ ఉంటుంది. ఫ్లాట్ కాస్ట్ కానీ, విల్లా కాస్ట్ కానీ, ఓపెన్ ఫ్లాట్ కాస్ట్ కానీ ఏదైనా హైదరాబాద్ మార్కెట్ చాలా తక్కువగా ఉంటుంది. మీరు ఇప్పుడు అదే గుర్గాన్ కానీ, నోయిడా కానీ, పూనా కానీ, ముంబై కానీ తీసుకున్నట్టయితే మనం ఇక్కడ టూ క్రోర్స్ పెట్టే ఫ్లాట్ అక్కడ ఫోర్ క్రోర్స్కి వస్తుంది. So fifty percent variation, price variation ఉంటుంది అక్కడ ఇక్కడికక్కడికి. సో మన ప్రైస్, మన కన్స్ట్రక్షన్, అక్కడ కన్స్ట్రక్షన్కు అక్కడ ప్రైస్కు చాలా డిఫరెన్స్.
సేమ్ ల్యాండ్ బ్యాంకింగ్ కూడా మన హైదరాబాద్లో ఎక్కువగా ఉన్నట్టు,
సో మనకు వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎకనామికల్గా మన దగ్గర ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా ఎకానమీ ఎకనామికల్గా దొరుకుతుంది మనకు అనుగుణంగా, కానీ అక్కడ బయట అట్లా దొరకదు.
ప్రైజెస్ అవి ఎక్కువ ఉంటాయి,
ప్రైసెస్ ఎక్కువగా ఉంటాయి, కన్స్ట్రక్షన్ డిఫరెంట్గా ఉంటుంది. మన దగ్గర ప్రతిదీ కూడా లావిష్గా ఉంటాయి, అక్కడ అలా ఉండవు.
బాగా కంజెస్టెడ్ ఉంది హైదరాబాద్ కంటే కూడా. ఇప్పుడు మేబీ ఇప్పుడు హైదరాబాద్ అంటే మన కోర్ సిటీలో కూడా బాగా కంజెస్టెడ్ అనేది కనిపిస్తుంది, ట్రాఫిక్ కావచ్చు, ఏదైనా చూసినా కూడా మన హైదరాబాద్ కోర్ సిటీ కొద్దిగా కంజెస్టెడ్ అని అనిపిస్తుంది.
అంటే మీరు ట్రాఫిక్ దృష్ట్యా కూడా మనది మనం హైదరాబాద్ సిటీ చాలా బెటర్. ఎందుకంటే మీకు ఏ ఏరియాకి పోయినా ఎక్కడ పోయినా ప్రతి ఏరియాలో మీకు ఫ్లైఓవర్స్ వచ్చాయి, మెట్రో కనెక్టివిటీ ఉంది. సో దానివల్ల ట్రాఫిక్ ఇష్యూస్లో ఏదో ఒక్క సిగ్నల్ రెండు సిగ్నల్లు మీరు వెళ్తుంటే టెన్ కిలోమీటర్స్ ఒక సిగ్నల్ రెండు సిగ్నల్ తాకుతాయి, కానీ మిగతా అదర్ దాన్ that మొత్తం కూడా ఫ్లైఓవర్సే వచ్చాయి మనకు. మీరు ఇప్పుడు IT ఏరియాలో చూడండి, ప్రతి ఏరియాలో కూడా కనెక్టివిటీస్ మొత్తం ఫ్లైఓవర్ కనెక్టివిటీ ఇచ్చారు. సో మనకు గతంలో ఉన్నటువంటి ఫ్లైఓవర్స్ అయితే కొత్తగా వచ్చినటువంటి ఫ్లైఓవర్స్ అయితే ఇవన్నిటితో కొద్దిగా ట్రాఫిక్ చాలా తగ్గిందని చెప్పొచ్చు మనం.
సరే, అయితే ఇప్పుడు మనకి ఇప్పుడున్న అంటే IT employees IT కంపెనీస్లో బాగా రిసెషన్ అనేది జరుగుతుంది. అంటే లే ఆఫ్లు బాగా వస్తున్నాయి, తెలియకుండానే బాగా పెద్ద పెద్ద కంపెనీస్ కూడా చాలామంది ఎంప్లాయీస్ని వేలలో తీసేస్తున్నారు. సో ఈ ఎఫెక్ట్ real estate మార్కెట్ మీద ఎట్లా ఉంటుంది?
డెఫినెట్గా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు లే ఆఫ్లు జరుగుతుంది అన్నప్పుడు ఏంటంటే ఏ ఏ ఎంప్లాయీ కానీ ఎవరైనా కూడా ఇన్వెస్ట్ చేయడం అనేది కొంత వెయిట్ చేస్తారు. ఎందుకంటే ఇవాళ మనం ఇన్వెస్ట్ చేసిన తర్వాత రేపొద్దున ఏదైనా సిచ్యువేషన్ బ్యాడ్ సిచ్యువేషన్ క్రియేట్ అయితే దానికి ఈఎంఐ రూపంగా కానీ లేకపోతే సేవింగ్స్ అమౌంట్ మొత్తం అక్కడ పెడితే రేపు మన ఫ్యూచర్లో ఇబ్బంది అయిన ఉద్దేశంతో చాలామంది లే ఆఫ్ ఉన్నప్పుడు కానీ మార్కెట్ ఉన్నప్పుడు సిచ్యువేషన్ బాగాలేనప్పుడు కానీ చేయడానికి ఇష్టపడరు. ఎందుకంటే స్టేబుల్గా ఉన్నప్పుడు వాళ్ళకి జాబ్ కంఫర్ట్గా ఉంది, మాకు ఏం కాదనుకున్నప్పుడు ఇన్వెస్ట్ చేయడానికి బయటకు వస్తారు, ధైర్యంగా వచ్చి ఇన్వెస్ట్ చేస్తుంటారు. కానీ ఇటువంటి సిచ్యువేషన్లో రా రావడానికి ఇష్టపడరు, వచ్చి డేర్ చేయడానికి రిస్క్ తీసుకోరు ఎవరు కూడా. సో అదే జరుగుతుంది ఇప్పుడు.
సరే, అయితే IT employees ఎక్కువగా అంటే మా ఇన్వెస్ట్మెంట్లే చూస్తారా, లేదంటే వాళ్ళు ఏదైనా లైక్ ఇప్పుడు వీకెండ్ హోమ్స్ కానీ ఇట్లాంటి ఫెసిలిటీస్ గురించి ఎక్కువ ఆలోచిస్తారా?
కొంతమంది కొంతమంది ఫామ్ ల్యాండ్కి వెళ్తారు, కొంతమంది వీకెండ్ హోమ్స్కి వెళ్తారు, కొంతమంది విల్లాస్కి వెళ్తారు, కొంతమంది అపార్ట్మెంట్ హైరేజ్లో ఇన్వెస్ట్ చేసి మళ్ళీ రీసేల్ చేసుకుంటుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీరు ఉంటుంది. కొంతమంది స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్స్ కొనేసి రీసేల్ చేసుకుంటుంటారు. ఒక్కొక్కరు ఇన్వెస్ట్మెంట్ ఒక్కొక్కలా ఉంటుంది. ఎందుకంటే ఎగ్జిస్టింగ్ లేదు మాకు సిటీలో ఫ్లాట్ ఉంది, అవుట్ ఆఫ్ the సిటీలో మాకు ఒక ఏదైనా ఒక ప్లాట్ ఉండాలి, మా పిల్లల భవిష్యత్తుకున్న ప్లాట్ మీద ఇన్వెస్ట్ చేస్తుంటారు. లేదు నాకు ప్లాట్ ఉంది, ఫ్లాట్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఎప్పుడైనా వీకెండ్కి వెళ్తే నాకు ఫామ్ ల్యాండ్ కావాలనుకున్నా ఫామ్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. లేదు ఇవన్నీ ఉన్నాయి, నాకు వీకెండ్ హోమ్ కావాలి, నాకు ఎప్పుడైనా సరదాగా వెళ్ళి కాలక్షేపం చేయడానికి ఏదైనా వీకెండ్ అనుకున్నప్పుడు అట్లాంటివి అన్ని రకాల ఇన్వెస్ట్మెంట్స్ చేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి హైదరాబాద్లో కూడా ఎన్ని రకాల మల్టిపుల్ ప్రాపర్టీస్ మనకు అవైలబుల్గా ఉన్నాయి.
సరే, అయితే ఈ IT employees యొక్క రెసిషన్ ఏదైతే ఉందో ఇది ఎఫెక్ట్ మనకి real estate మీద పడింది. ఇది కోలుకునే పరిస్థితి ఏమన్నా దగ్గరలో కనిపిస్తుందా?
మేబీ ఇంకో సిక్స్ మంత్స్లో సెట్ అవ్వచ్చు.
సెట్ అవ్వచ్చు అంటారు.
ఎందుకంటే అన్నీ కూడా కొద్దిగా స్తబ్దత తగ్గుతూ వస్తుంది, కొద్దిగా మార్కెట్ స్టేబుల్గా కనపడుతుంది గతంతో పోలిస్తే మనకు.
రెస్పాన్స్ ఎట్లుంది సార్ ఇప్పుడు మీకు సేల్స్ ఎట్లా అవుతున్నాయి? బయట
ఇప్పుడు కొంచెం పర్లేదు, లాస్ట్ వన్ మంత్ నుంచి కొంచెం మార్కెట్ మూమెంట్ మూమెంట్ పెరిగింది, కొద్దిగా ఎంక్వైరీస్ పెరిగినాయి, రావడం పెరిగింది.
సైట్ విజిట్స్ అన్నీ బాగానే
గతంతో పోలిస్తే లాస్ట్ సిక్స్ మంత్స్తో పోలిస్తే ఇప్పుడు కొద్దిగా ఎంక్వైరీస్ పెరుగుతున్నాయి, రిజిస్ట్రేషన్ కూడా పెరుగుతున్నాయి.
రిజిస్ట్రేషన్లు కూడా బాగానే పెరుగుతున్నాయి అంటారు.
సో వాల్యూమ్ వాల్యూమ్ తగ్గింది కానీ పర్లేదు.
రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడానికి స్లో ఉంది మార్కెట్ అని మనం అంటున్నాం కదా, ఈ స్లో అనేది ఎవరికి వర్తిస్తుంది? అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు పెట్టడానికి ముందుకు రావట్లేదా, లేకపోతే రెగ్యులర్ ట్రాన్సాక్షన్స్ చేసే వాళ్ళు ముందుకు రావట్లేదా?
మిడిల్ క్లాస్ వాళ్ళు రావడానికి ఒక మూడు రీజన్లు సరే. ఎట్లంటే ఒకటి వాళ్ళు అనుకున్న ప్రైస్లో మార్కెట్ లేకపోవడము, రెండోది ఏంటంటే గత మూడేళ్లలో ప్రైసెస్ పెరగడము, ఇప్పుడు వాళ్ళు ఉన్నటువంటి జాబ్ సెక్యూరా కాదా, ఉంటుందా పోద్దా అనే ఇష్యూస్తోనే ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మీరు two thousand before corona, after corona చూడండి, ప్రైసెస్ ఎంత బాగా పెరిగినదో. సో దానివల్ల ఏమవుతుందంటే కొంత మిడిల్ క్లాస్కు అందుబాటులో లేకపోవడం ప్రైసెస్ మెయిన్ ఇష్యూ అవుతుంది.
సార్ అయితే ఇప్పుడు మనకి ఇప్పుడు మీరు మార్కెట్లో సేల్స్లో ఉన్నారు, మీరు డైలీ సేల్స్ గురించి మాట్లాడుతుంటారు, కస్టమర్స్ సైట్ విజిట్ చేస్తుంటారు.
అవును,
కస్టమర్స్ ఏ ప్రైస్లో ఉన్నారు సార్ ప్రజెంట్? ఏ ప్రైస్ అయితే వాళ్ళు కొద్దిగా అంటే పర్చేస్ చేయడానికి ముందుకు వస్తున్నారు, ఏ ప్రైస్ దాటితే వాళ్ళు ఇంకా వెనకడుగు వేస్తున్నారు?
అంటే అన్ని రకాల ప్రైసెస్ అడుగుతున్నారండి. కొంతమంది టెన్ థౌసండ్ లోపు కావాలని కావాలన్నారు, కొంతమంది ఫైవ్ థౌసండ్కు మాకు లాంగ్ అయినా పర్లేదు అని అడిగే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ప్రైస్ ఎక్కువైనా పర్లేదు మాకు కొద్దిగా టౌన్ పక్కన ఉండాలి, హైవే పక్కన ఉండాలి అనే అనేవాళ్ళు ఉన్నారు. సో మల్టిపుల్గా ఉంటారు మార్కెట్లో. సో ఎవరికి అనుకూలంగా, ఎవరి బడ్జెట్కి అనుకూలంగా వాళ్ళు ప్రాపర్టీ తీసుకోవడానికి ఇష్టపడతారు. బట్ ఏంటంటే వాళ్ళ దగ్గర బడ్జెట్కి అనుకూలంగా హైదరాబాద్ మార్కెట్లో అన్ని రకాల ప్రాపర్టీస్ దొరుకుతాయి. సో మనం ఏంటంటే నేను ఏమంటానంటే డేర్ ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీరు డేర్ చేసి ఇన్వెస్ట్ చేయండి, డెఫినెట్గా మీకు అది ఫలితం ఇస్తుంది. ఇవాళ నా దగ్గర పది లక్షలు ఉన్నాయి, నేను చూసేది నువ్వు చూసే ప్రాపర్టీ ఇరవై లక్షలు ఉంది, ఈ పది లక్షలు కూడా పది లక్షలు లోన్ పెట్టండి, లోన్ పెట్టి తీర్చండి. మీరు ఈ లోన్ అయిపోయే లోపు ప్రాపర్టీ డెఫినెట్గా పెరుగుతుంది. ఇవాళ పదివేల గజం కొన్న property every year twenty twenty to thirty percent hundred percent పెరుగుతుంది.
Twenty to thirty percent every year.
Twenty to thirty percent hundred percent పెరుగుతుంది ఎవ్రీ ఇయర్.
ఓకే.
ఈ టైంలో కొనుక్కుంటే మీకు ఫార్టీ ఫార్టీ పర్సెంట్ పర్సెంట్ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సో మీకు డెఫినెట్గా మీకు అది ఎవ్రీ ఇయర్ కలిసి వస్తుంది కాబట్టి మీరు టెన్ ఇయర్స్లో అది వన్ ల్యాక్ పర్ స్క్వేర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడున్న మార్కెట్ ఏదైతే స్లో ఉందో ఇది బయ్యర్ మార్కెట్ అని మీరు కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతారు?
హండ్రెడ్ పర్సెంట్ చెప్తానండి. ఎమర్జింగ్ మార్కెట్ కొనుక్కునే వాళ్ళు, ఇన్వెస్ట్ చేసే వాళ్ళు డెఫినెట్గా ఈ టైంలో ఇన్వెస్ట్ చేయాలి.
చేస్తే కనుక ఇది మంచి అప్రిషియేషన్కి
అవును అవును, ఎందుకంటే మార్కెట్ బాగున్నప్పుడు అందరు పరిగెత్తుకుంటూ వస్తారు కొనడానికి, అప్పుడు ఆటోమేటిక్గా రేట్లు పెరుగుతాయి.
ఆటోమేటిక్ రేట్లు కూడా హైక్.
మీరు మార్కెట్ వన్స్ ఒకసారి పాజిటివ్కి వచ్చింది అనుకోండి, twenty to thirty percent buy బిల్డరే పెంచేస్తాడు. So అప్పుడు డెఫినెట్గా ఈ ట్వంటీ టు థర్టీ పర్సెంట్ నువ్వు లాస్ అయినట్టే. నువ్వు ఈ టైంలో కొనుక్కున్న నా బిల్డర్ని రిక్వెస్ట్ చేస్తున్నావు, లేదా మోడ్ ఆఫ్ పేమెంట్ ద్వారానో ఇంకేదన్నా చేస్తున్నావు, ఇంకో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. So twenty to thirty percent అక్కడ అప్రిషియేషన్ వస్తుంది, ఇక్కడ టెన్ పర్సెంట్ కలిసి వస్తుంది. ఓవరాల్గా ఫార్టీ పర్సెంట్ మీకు లాభం జరిగినట్టే ఇప్పుడు కొనుక్కోవడం వల్ల. సో మార్కెట్ బాగాలేదు కాబట్టి ఇప్పుడు ఇన్వెస్ట్ చేయండి, మార్కెట్ బాగున్న తర్వాత అమ్ముకోండి.
సో మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలి, రియల్ ఎస్టేట్లో ఎక్కడో ఒక చోట ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి కొనేయడం బెటర్ అని మీ ఉద్దేశం?
నేనేం చెప్తాను సార్, పది లక్షలని మీకు ఇంకొక పది లక్షలు లోన్ వస్తుంది అనుకోని ప్రాపర్టీ కొనండి. అరవై లక్షల వర్త్ ప్రాపర్టీ ఎక్కడ దొరికితే అక్కడ కొనండి. డెఫినెట్గా market two thousand twenty six tremendous market ఉంటుంది. మీకు దసరా అక్టోబర్ నవంబర్ నుంచి మార్కెట్ చాలా బాగా వస్తుంటుంది, చాలా మంచి ప్రైసెస్ పెరుగుతాయి మార్కెట్.
ఎస్ సార్, మార్కెట్లో కూడా అదే టాక్ ఉంది, దసరా స్టార్ట్ అయిందంటే ఇంకా మార్కెట్ పుంజుకుంటుంది.
దేవి నవరాత్రుల నుంచి అన్ని మార్కెట్ నడుస్తాయి. ఇప్పుడు కొద్దిగా ఆషాఢం శ్రవణ మాసం ఉంటుంది కాబట్టి హైదరాబాద్ మార్కెట్లో కొద్దిగా సెంటిమెంట్స్ కానీ దాంతో పాటు ఏంటంటే ఆషాఢంలో కొద్దిగా బయటికి రాపోయినప్పుడు శ్రావణం నుంచి బయటకు వస్తారు. శ్రావణంలో అయిపోయిన తర్వాత మనకు దేవి నవరాత్రులు, దేవి నవరాత్రుల నుంచి వెళ్ళి ఈ లోపు మార్కెట్ ఈ మూడు నాలుగు నెలల్లో మార్కెట్ స్తబ్దత నుంచి కొద్దిగా కోలుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ త్రీ టు ఫైవ్ మంత్స్లో డెఫినెట్గా మీరు అక్టోబర్ నవంబర్ డిసెంబర్ నుంచి మార్కెట్లో పాజిటివ్ ట్రెండ్ చూడొచ్చు, ప్రైసెస్ కూడా పెరిగే అవకాశం ఉంది.
ఒకసారి మా వ్యూవర్స్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఒకసారి మీ డీటెయిల్స్ షేర్ చేయండి ఒకసారి.
హలో అండి, నా పేరు రాజేష్ రెడ్డి, నేను real estate ఎక్స్పర్ట్. మీకు ఏదైనా real estate సంబంధించినటువంటి సలహాలు, సూచనలు, ఇన్వెస్ట్మెంట్ కొరకు నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. నేను వచ్చేసి మీకు Seven six five zero nine one three four five six ఈ నా కాంటాక్ట్ నెంబర్. మీకు అన్ని వేళలా మీకు అందుబాటులో ఉంటుంది. మీకు సలహాలు సూచనలు ఇవ్వడానికి చూస్తుంటాను. Thank you.